హాయ్, నేను షబీనా, VN channel నుంచి వచ్చాను. మీ పేరు?
సిహెచ్వి నాగశ్రీ గంగదుర్గ అక్క. సెకండ్ బీకామ్ చదువుతున్నాను.
ఓకే, సెకండ్ బీకామ్. ఓకే, ఈ కాలేజ్లో సెకండ్ బీకామ్ చదువుతున్నారు. ఓకే, ఏంటి మీరు ఏం గోల్ ఏంటి, మీరు ఏం అవ్వాలనుకుంటున్నారు?
ప్రజెంట్ అయితే నేను బ్యాంక్ ఎంప్లాయ్ అవ్వాలనుకుంటున్నాను. ఎందుకంటే అకౌంటెన్సీ ఉంటుంది కాబట్టి నేను నేర్చుకుంటున్నాను అదే కాబట్టి బ్యాంక్ ఎంప్లాయ్. కానీ డిగ్రీ అయిన తర్వాత అది వేరేది ఇంకోటి చేయాలనుకుంటున్నాను, అది ఇంకా తెలీదు.
అంటే పర్టికులర్గా అంటూ ఒకటి అనుకోవట్లేదా మీరు? అంటే మీకు ఇష్టమైన ఒక ఉద్యోగం ఏంటి, మీరు నచ్చేది, మీకు మెచ్చేది, అలాంటిది ఏదైనా ఉంటే చెప్పండి.
బ్యాంక్ అంటే సింగర్ అవ్వాలనుకుంటున్నాను కానీ ఇంకా తెలియదు, కానీ సింగర్ అవ్వాలనుకుంటున్నాను.
సింగర్ అంటే సింగర్ అవ్వడం మీకు ఇష్టం, సింగింగ్ అంటే మీకు చాలా ఇష్టం. ఓకే, నార్మల్గా ఒకవేళ ఎడ్యుకేషన్ పరంగా అయితే బ్యాంక్
బ్యాంక్ ఎంప్లాయ్ అవుతాను, లేదా మా డాడీ సాఫ్ట్వేర్లో ట్రై చెయ్యి, కంప్యూటర్ నేర్చుకో అని అంటున్నారు మా డాడీ.
ఓకే,
సో కంప్యూటర్ అంటే సాఫ్ట్వేర్ టైప్ వెళ్దాం అనుకున్నట్లు.
సాఫ్ట్వేర్ అయినా అవుతారు, లేదంటే బ్యాంక్ ఎంప్లాయీ అయినా అవుతారు.
అంటే అదే రెండిట్లో ఏదో ఒకటి.
ఓకే, మీ హాబీ మాత్రం సింగింగ్. మరి మాకోసం ఏమైనా పాట పాడగలరా? చిన్న లైన్ పాడండి,
అంటే చూడకుండా ఎలా?
చిన్న లైన్ మీకు వచ్చిన, మీరు ఏ సాంగ్ పాడాలనుకున్నా ఒక్క చిన్న లైన్ పాడండి చాలు. ఏదైనా ఒకటి మీకు నచ్చింది ఏదైనా ఒకటి పాడండి, ఒక లైన్ పాడండి చాలు. అంటే మీ వాయిస్ ఎలా ఉంటుందో మాకు తెలుస్తుంది కదా, ఫర్దర్గా ఫ్యూచర్లో అయ్యే సింగర్ అనుకుంటాం కదా.
176 బీచ్ హౌస్లో ప్రేమ దేవత, ఎల్లో చూడిదారు వైట్ చున్నీతో దోచె నాయదా, ఓయ్ ఓయ్ అంటూ క్యాషువల్గా పిలిచారో, ఓయ్ ఓయ్ 20 సార్లు కల్లో కలిసారో, ఓయ్ ఓయ్ గుండె నిండా తానే నిలిచారో, ఓయ్ ఓయ్ ఓ ఓ ఓ ఓ లవ్ ఎట్ ఫస్ట్ సైట్ నాలో కలిగే, లవ్ ఎట్ ఫస్ట్ సైట్ నన్ను కదిపే.
Thank you, thank you so much. మీరు ఓటు హక్కును కలిగి ఉన్నారా?
అంటే పెట్టుకున్నాను కానీ ఇంకా రాలేదు అక్క.
ఇన్ కేస్ వస్తే ఈ జగన్ గారి పరిపాలన మీకు నచ్చిందా, లేదంటే వేరే ఏదైనా ప్రభుత్వం రావాలని అనుకుంటున్నారా?
జగన్ గారు పరిపాలించేటప్పుడు అయితే నాకు అంత తెలియదు, అప్పుడు ఎక్స్పీరియన్స్ లేదు. కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే
అంటే జస్ట్ ఇప్పుడు జగన్ గారి పరిపాలన మీకు నచ్చిందా? ఇప్పుడు జగన్ గారే కదా ప్రభుత్వాన్ని పాలిస్తుంది, సీఎం, రాష్ట్ర సీఎం ఎవరు? జగన్ గారే కదా.
జగన్ గారే. కాకపోతే నాకైతే పవన్ కళ్యాణ్ వస్తే ఇంకా, ఎందుకంటే పవన్ కళ్యాణ్ సీఎం లేకపోయినా సరే వేరే కంట్రీస్కి వెళ్ళి అలా హెల్పింగ్ చేస్తున్నారు, లేని వాళ్ళకి అందరికి డబ్బులు అలాగా బిల్డింగ్స్ అని ఇస్తున్నారని టీవీలో చూస్తున్నాను నేను. కాబట్టి నేను
సో ఆ న్యూస్ చూసిన దాన్ని బట్టి మీకు జనసేన ప్రభుత్వం వస్తే బాగుంటుందని అనుకుంటున్నారు.
అవును.
Okay, thank hi, నేను షబీనా, నేను VN channel నుంచి వస్తున్నాను. మీరు ఇక్కడ ఏం చదువుతున్నారు? మీ పేరు?
రజనీదేవి, సెకండ్ బీకామ్ చదువుతున్నాను.
సెకండ్ బీకామ్ చదువుతున్నారు. ఇంకా ఏం మీ గోల్ ఏంటి? ఇంకా ఏం చదవాలనుకుంటున్నారు?
అంటే నేను డిగ్రీ అయిపోయిన తర్వాత అకౌంటెంట్ సైడ్ వెళ్దాం అనేసి జాబ్కి అనుకుంటున్నాను.
అకౌంటెంట్ అంటే అకౌంటెంట్ సిస్టమ్ అంటే మీకు ఇష్టమా?
అంటే ఇప్పటి వరకు మేము డిగ్రీ అంతా అదే చదువుతున్నాం కదా, దాని బేస్ మీద వెళ్తే మనకి ఏదైనా ఫ్యూచర్ బాగుంటుందని.
ఓకే, ఓటు హక్కును కలిగి ఉన్నారా మీరు?
ఎస్.
అయితే ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారు?
పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ గారికి, జనసేన. ఓకే, అంటే జనసేన ప్రభుత్వమే రావాలని ఎందుకు అనుకుంటున్నారు?
అంటే మనం ఇప్పటివరకు చంద్రబాబు నాయుడు గారు ఇది ఎలా ఉంటుందో పాలన చూసాం, జగన్ గారి చూసాం, పవన్ కళ్యాణ్ గారు ఇంకేం చూడలేదు కాబట్టి వస్తే ఎలా ఉంటుందో చూడాలనుకుంటున్నాం.
ఇన్ కేస్ ఒకవేళ జనసేన వచ్చిన తర్వాత ఆ ప్రభుత్వం మీకు నచ్చకపోతే?
అంటే ఇప్పటికీ పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు కదండి, సో అలా.
ఓకే, ఆయన సామాజిక సేవలు చూసి మీకు నచ్చింది కాబట్టి సో ఆయన సీఎం అయితే ఓకే అనుకుంటున్నారు.
Yes ma'am.
Okay, ఆయనకు కూడా ఒక అవకాశం ఇద్దాం అనుకుంటున్నారు.
Yes ma'am.
So జనసేనకి మీరు ఓటేస్తారు.
Yes ma'am.
Okay, thank you. Hi, నేను షబీనా, VN channel నుంచి వచ్చాను. మీ పేరు?
శైలజ అండి.
శైలజ. ఓకే, ఏం చదువుతున్నారు ఇక్కడ?
సెకండ్ బీజెడ్సీ చదువుతున్నాను.
ఓకే, ఏంటి మీ గోల్, మీరు ఏమి ఇవ్వాలనుకుంటున్నారో చెప్పండి.
ఇప్పుడు నేను తీసుకున్నదైతే డిగ్రీ సైన్స్ పరంగా తీసుకున్నాను.
ఓకే,
ఒకవేళ సైన్స్ అంటే మెడిసిన్ సైడు ఇంటర్న్షిప్లో ఏమైనా అవకాశం వస్తే దాంట్లో అలా సెటిల్ అవుదామని చూస్తున్నా. ఒకవేళ లేదు అనుకుంటే ఇంటర్న్షిప్లోనే గ్రూప్కి సంబంధించిన కోచింగ్ తీసుకొని గ్రూప్ 2 అనే దానికి ప్రిపేర్ అవుదామని చూస్తున్నాను.
గ్రూప్ 2కి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారు.
ఓకే.
ఓకే, ఇన్ కేస్ మీరు అనుకున్నది జరిగింది అనుకోండి, అప్పుడు ఓకే హ్యాపీ కదా.
హ్యాపీ.
అప్పుడు మీ నుంచి ఎలాంటి సేవలు అందిద్దాం అనుకుంటున్నారు ప్రజలకి?
ఎలాంటివంటే ఎవరికి ఏది కావాలన్నా, ఒకవేళ విఆర్ఓ అలా ఏమైనా అయ్యాను అనుకో, మా ఊర్లోని వాళ్ళకి ఏ కష్టం లేకుండా ఏదైనా అవసరం ఏదైనా కంప్లైంట్ చేశారు అంటే అది నా వంతు పరంగా ఏ మనీ లేకుండా వాళ్ళకి ఉచితంగా ఏమైనా సేవలు చేద్దామనేసి అనుకుంటున్నా.
ఓకే, మరి వాళ్ళు అడిగిన ఆ కష్టాన్ని మీరు మీ పై అధికారుల వరకు తీసుకెళ్ళి వాళ్ళకి ఎలాంటి హెల్ప్ అయినా చేస్తారు కదా?
ఎలా అయినా చేస్తాం.
ఓకే, కన్ఫామ్ కదా?
Confirm.
Okay okay, thank you so much, thank you. Hi, నేను షబీనా, మీ పేరు?
Prashanti.
Okay, నేను VN channel నుంచి వస్తున్నాను. చిన్న ఇన్ఫర్మేషన్ నాకు ఇవ్వండి. మీరు ఇక్కడ ఏం చదువుతున్నారు?
First BSc zoology honours.
ఏం అవ్వాలనుకుంటున్నారు?
PhD complete చేద్దాం అనుకుంటున్నాను.
నెక్స్ట్
PhD complete చేసి లెక్చరర్గా వెళ్దాము అని అనుకుంటున్నాను.
అంటే లెక్చరర్గా అవ్వాలి అని ఏమన్నా మీ ఫ్యామిలీలో అలా పెట్టారా లేదంటే
అలా ఏం లేదు కానీ PhD complete చేస్తామన్న సంతృప్తి ఉంటుందని PhD వెళ్ళి ఇంకా లెక్చరర్గా వెళ్దామని.
ఎందుకు లెక్చరరే అని అనుకుంటున్నారు అంటున్నా?
అంటే మనం చదువుకున్న జ్ఞానాన్ని ఇంకా మనలాంటి వాళ్ళకి పంచవచ్చు అనే ఆలోచనతో.
ఓకే, సో టీచింగ్ ఫీల్డ్ అంటే మీకు చాలా ఇష్టం అనమాట.
అది ఇష్టం.
ఓకే, ఇంకా మీకు ఓటు హక్కు వచ్చిందా?
అవును మ్యామ్. No ma'am.
ఇంకా రాలేదా? ఒకవేళ ఓటు హక్కు ఉంటే ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారు?
జగన్కే వేయాలనుకుంటున్నాను.
ఎందుకలా?
ఎందుకంటే విద్యార్థులకు అవసరమైన ప్రతి ఒక్కటి వేస్తున్నారు. విద్యా దీవెన అనేది, అమ్మఒడి అనేది చాలా విద్యార్థులకే కాకుండా వికలాంగులకి పెన్షన్స్ ఇస్తున్నారు. అలాగే ముసలి వాళ్ళకి ప్రతి ఒక్కటి చేస్తున్నారు. అలాంటి అధికారిని మనం వదులుకోలేము కదా. ఇంకా ముందు రోజుల్లో అతనే వస్తే ఇంకా అభివృద్ధి చెందిస్తాడని నా నమ్మకం, మా ఫ్యామిలీ నమ్మకం.
Okay okay, thank you. So మీరు అనుకున్నట్టుగా జగన్ గారి ప్రభుత్వమే పరిపాలిస్తూ ఉంటే ఇంకా ఇంతకన్నా ఎక్కువ పథకాలు వస్తాయేమో అని మీరు అనుకుంటున్నారు. సో ఆయనే సీఎంగా మళ్ళీ రావాలని మీరు కోరుకుంటున్నారు.
అనుకుంటున్నాం.
మీ ఓటు హక్కు ఉంటే మాత్రం ఖచ్చితంగా జగన్ గారికి వేస్తారు.
జగన్ గారికే వేస్తాం.
Okay, thank you. So hi, నేను VN channel నుంచి వచ్చాను. నా పేరు షబీనా. మీ పేరు?
V Lakshmi Saraswati.
Lakshmi Saraswati. ఏం చదువుతున్నారు ఇక్కడ?
First BSc zoology honours.
First BSc zoology.
Zoology.
Okay, ఏమవ్వాలనుకుంటున్నారు ఫర్దర్గా?
లెక్చరర్ అవుదాం అనుకు.
లెక్చరర్ అవుదాం అనుకుంటున్నారు. ఎందుకలా అంటే కాలేజ్లో అందరూ లెక్చరర్లు బాగా చెప్తున్నారు కదా, వాళ్ళని చూసి మీరు కూడా లెక్చరరే అవ్వాలని అనుకుంటున్నారా?
ఫర్దర్ జనరేషన్ కూడా మంచి ఎడ్యుకేషన్ మా ద్వారా లెక్చరర్ అయ్యి
అందించాలి అని మీరు కోరుకుంటున్నారు.
అందించాలి.
ఓకే, అంటే లెక్చరరే అవ్వాలి అంటే చాలామంది, ఇప్పుడు నేను అడిగిన వాళ్ళలో చాలామంది లెక్చరరే అవ్వాలి అని అంటున్నారు కదా, మేబీ అంటే మీ కాలేజ్లో లెక్చరర్స్ బాగా చెప్తారా? నేను అదొక కారణం అని నేను అనుకుంటున్నాను.
ఎస్ మ్యామ్, బాగా
బాగా చెప్తారా? ఓకే, ఇంకా మీకు ఒకవేళ ఓటు హక్కు ఉంటే ఒకవేళ ప్రభుత్వం ఇలా జరగాలి అలా జరగాలి అలాంటి మార్పులు చేయాలి అనే ఒక ఏదైనా చిన్న సజెషన్ ఇవ్వగలరా? అంటే ఈ ప్రాబ్లం ఉంది ప్రజలకి, ఈ ప్రాబ్లం ఉంది, ఇది ఇంకా డెవలప్ అవ్వాలి అని మీరు ఏమైనా అనుకుంటున్నారా? అంటే మేము ఇప్పుడు లేడీస్ ఉన్నారు, మీకు ఎలాంటి మేము వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు మాకు ఈ సెక్యూరిటీ ఉంటే బాగుంటుంది, అలాంటి ఇంకా ఏమైనా అభివృద్ధి చెందాలని అనుకుంటున్నారా?
ఇంకా చాలా రోడ్స్ అనేవి కరెక్ట్గా మున్సిపాలిటీ వాళ్ళు లేరు.
లేవు. ఓకే,
సో అవి ఎక్కువ వాటి మీద డెవలప్ అవ్వాలి అని.
డెవలప్ అవ్వాలను, రోడ్స్ అవి కొంచెం డెవలప్ అవ్వాలి, కొంచెం మీరు వెళ్ళడానికి కన్వీనియంట్గా ఉండేలా ఉండాలి అనుకుంటున్నారు. Okay, thank you, thank you.
Okay, so much.
చూసారుగా ఎస్కేఆర్ ఉమెన్స్ కాలేజ్లో డిగ్రీ వాళ్ళతో, I mean స్టూడెంట్స్తో మనం చేసిన ముఖాముఖి ప్రోగ్రామ్. సో రేపు ఇంటర్ వాళ్ళతో చేసే ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. చూస్తూనే ఉండండి VN channel, voice of nation. This is Shabeena signing off.